హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. సో ఇప్పుడు మనం వచ్చేసి అప్పాజీ అలియాస్ ముత్య సో ఆ స్వామీజీ దగ్గర ఉన్నాం అనమాట. సో ఇప్పుడు మీకు ఎదురుగా ఏదైతే కనిపిస్తుందో అది తన ఇల్లు, అది తన టెంపుల్. సో అక్కడ పక్కన ఉంది వాళ్ళ నాన్నగారి సమాధి అనమాట. సో అందరికీ గుడ్ మార్నింగ్. సో చూస్తున్నా ఎంత బాగా లొకేషన్ ఉందో.
పడాయారా చిద్దనకు తీసినాను.
సో ఇలాగే అప్పాజీ గారు ఇంకా రావడం లేట్ అవుతుందని చెప్పేసి మేము ఇలా బయటకు వచ్చాము. సో బయటకు వచ్చినాక ఏంటంటే ఇక్కడ లొకేషన్ చాలా బాగుంది. మీరు అప్పాజీ గారికి వెళ్తే ఓన్లీ అప్పాజీ దగ్గరికి వెళ్ళి చూపించుకోవడం కాకుండా బయట లొకేషన్ కూడా ఎంజాయ్ చేయండి. సూపర్ ప్లేస్ అసలుకి. చిన్న చెరువు, గుట్టలు, పంట పొలాలు చాలా బాగుంటుంది. నాకైతే మర్చిపోయింది అనుకో, అంత సూపర్గా ఉంది. ఇది వచ్చేసి వరి పంట. ఇది ఎంత నీట్గా ఉంది. దాని పక్కన చాలా కూల్గా కూడా ఉంది వెదర్ అనమాట. సో ఫైనల్గా అయితే మనం ఇక్కడ టోకెన్ సిస్టమ్ ఉందన్నమాట, మనకు తెలీదు. సో చాలా లేట్ చేసాం మనం. సో ఇక్కడ ఏదైతే వాళ్ళ ఇంటి పక్కకు చిన్న షట్టర్ ఉంటుంది, ఈ షట్టర్లోనే మనము టోకెన్ తీసుకోవాలి. సో మనం పొద్దున్నే తొందరగా తీసుకోవాలి, ఎయిట్ ఓ క్లాక్ సెవెన్ థర్టీకే తెరుస్తారు. తొందరగా తీసుకుంటే మన టోకెన్ నెంబర్ తక్కువలో ఉంటుంది, మనం తొందరగా అతన్ని రీచ్ అవ్వచ్చు అనమాట. సో మా ఫ్రెండ్ ఇక టోకెన్ తీసుకున్న తర్వాత ఇక్కడ మా టైం అయింది, టిఫిన్ ఏమైనా చేద్దామని చెప్పి బయటకు వచ్చాము. సో టెంపుల్ బయట మీకు రైట్ సైడ్లో షట్టర్స్ ఉంటాయి. ఈ షట్టర్స్లో మీకు టిఫిన్ దొరుకుతుంది.
అరే ఎక్కడిది అనిపిస్తుంది కదా ఇట్లా ఇక్కడ గుట్ట
ప్లస్ అలాగే కొంచెం స్నానం చేసి ఫ్రెష్ అవుదాం. అక్కడ స్నానం చేయడానికి ఎటువంటి ప్లేస్ లేకపోవడంతో మేము ఇలా బయటకు వచ్చాం.
లే లేదన్న, దీనికే పోయినాం.
సో చూసుకుంటే లొకేషన్ మాత్రం చాలా సూపర్, ఏదో ఎడారిలో ఉన్నట్లు ఉందన్నమాట మాకు.
ఇక్కడ నడుచుకుంటూ కార్ తెచ్చినాం కదా ఇక్కడ లోపల. ఆ పెద్ద రాయి ఉన్నది ఉండే.
ఇక్కడ అలాగే మాకు చిన్న వాటర్ ఫాల్స్ ఉందని గూగుల్లో నింకాము. సో వాటర్ ఫాల్స్ లొకేషన్ తెలిస్తే మాకు దగ్గర ట్వెల్వ్ కిలోమీటర్స్ ఉంది. సో అక్కడికి వెళ్తున్నాం మేము ఆ వాటర్ ఫాల్స్ చూద్దామని చెప్పేసి. సో ఇదే అనమాట ఆ వాటర్ ఫాల్స్కి వెళ్ళే రోడ్ ఇది.
మాగేసి అన్న
సో కొంచెం లోపలికి మట్టి రోడ్ ఉంటుంది.
మాగేయాలంటే కూడా మాలేసి కూడా అదే కదరా.
ఇక్కడ ఏంటంటే అదే మన కొండలు గుట్టలు తోగుతారు కదా, ఆ వరకు నడుస్తుంది అనమాట.
మాగేసి అంటూ నేను కూడా ఆగాలి కదా మాగేయాలంటే కూడా.
ఇక్కడ
ఏమో సిటీ పార్కా?
మీకు ఎదురుగా ఏదైతే ఆ రెండు కొండల మధ్యలో గ్యాప్ ఏదైతే కనిపిస్తుందో ఆ గ్యాప్లోనే వాటర్ ఫాల్స్.
అదే అన్న సిటీ పార్క్ ఉంటుందంట.
సో అదే కింద కనిపిస్తున్న వాటర్ కూడా అదే అనమాట.
మోటికి మోటికి ఎంత అంటారు?
సో వర్షాకాలం టైంలో ఉంటేనే అక్కడికి వెళ్ళొచ్చు అంట.
మోటికి రా మోటికి ಅಲ್ಲಿ ಅಲ್ಲಿ ಹೇಳಿದ್ರೆ ಹೇಳ್ತಾರೆ ಯಾರು.
నార్మల్ టైంలో ఏం వాటర్ ఉండయని చెప్తారు అక్కడ.
అట్లా ఇట్లా కాదు మరి.
ఇక ఫైనల్గా ఆఫ్టర్నూన్ అయింది, మేము ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాము. ఇక్కడ అప్పాజీ గారు twenty four hours food service అయితే ఉంది.
ఆడ వాళ్ళు పెట్టేది
చాలా సూపర్గా ఫుడ్ ఉంటుంది. సో మేము అందరం తింటున్నాము. ఫుడ్ మాత్రం అదుర్సు. అందులో అప్పడం చాలా స్పెషల్, అప్పడం హైలైట్ ఉంది అందులో.
రెండు వందల యాభై.
చిన్న షాపింగ్ అనమాట ఇది. సో అలాగే ఇంకా అప్పాజీ గారు రాలేరని చెప్పేసి మేము ఏం చేస్తున్నాం, మొత్తం చుట్టూ కవర్ చేద్దామని చూస్తున్నాం.
స్టెబిలైజేషన్ మోడ్ అది కదలనట్టు కెమెరాలో వస్తుంది చూడు, అట్లా వస్తుంది అది.
సో టెంపుల్ ముందు మీకు గుండం కూడా ఉంటుంది. సో ఈ గుండంలో ఏంటంటే చాలా పాత అనుకుంటా, మొత్తం మట్టి పట్టిపోయింది. నీట్గా క్లీన్ చేసి చాలా సూపర్గా ఉంటుంది.
అది ఓన్లీ ఫోర్.
ఇంకా టైం చాలా ఓవర్ అయిపోయింది. టైం వచ్చేసి త్రీ అవుతుంది, అయినా ఇంకా అప్పాజీ రాలేడు. సో వెయిట్ చేస్తున్నాం. పడుకున్న వాళ్ళు పడుకున్నారు, పబ్లిక్ కూడా చాలా పెరిగిపోయింది. ఇంకేం చేద్దాం. టైం వచ్చేసి ఫైవ్ థర్టీ సిక్స్ అవుతుంది. సో చిన్న స్నాక్స్ లాగా తిందామని వచ్చాం, బజ్జీలు గరం గరం బజ్జీలు తిందామని చెప్పేసి. సో ఇప్పుడే మనకు పిలుస్తున్నారు, అంటే అప్పాజీ గారు వస్తున్నారు అని చెప్పేసి తెలిసింది. సో అందరం రెడీగా కూర్చున్నారు అనమాట తను మీట్ అవ్వడానికి. చూసుకుంటే మీకు కనిపిస్తారు బయట.
ఎంత కూర్చున్నారు వీళ్ళు. అలాగనే మేకలు, చిన్న చిన్న పశువులు, దూడలు, ఆవులు, అలాగనే గుర్రాలు కూడా ఉన్నాయి. సో వీళ్ళు వీటిని కూడా చాలా ప్రేమగా చూసుకుంటున్నారు. చూసుకుంటే చూడండి మీరు కూడా, చాలా ఎక్కువగానే ఉన్నాయన్నమాట ఆవులు అయితే ఇక్కడ. వీళ్ళు చాలా ప్రేమగా చూసుకుంటారు. గుర్రాలు కూడా ఉన్నాయి మీకు, జంతు ప్రేమికులు అనమాట. సో ఫైనల్గా అయితే అప్పాజీ గారు వచ్చారు. చూడండి ఎంత క్రౌడ్ అసలుకి. అప్పాజీ గారు చూడడం కన్నా ఫోన్లో వీడియోలు, నేను కూడా ఉన్నాను అందులో, తీయడానికి ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు అందరూ. మీకు అప్పాజీ గారిని కొంచెం క్లోజప్లో చూపిస్తాను నేను మీకు, చూడండి. సో ఫైనల్గా అయితే అప్పాజీ గారిని చూడడం అయితే జరిగింది. సో ఇప్పుడు మన టోకెన్ నెంబర్ అయితే చాలా ఎక్కువ ఉంది. చూద్దాం మనకు కలుస్తాడా కలవడా. ఈ రష్లో అతను ఇంకెలా ఇబ్బంది పడతాడో తెలియదు, చూస్తాడో చూడడో కూడా తెలియదు అనమాట. సో ఇప్పుడు వచ్చేసి అప్పాజీ గారు నిల్చున్నారు. అందరికీ ఏమన్నా మీరు అల్లరి చేస్తే నేను ఎవరికి చెప్పాను, వెళ్ళిపోతానని చెప్పేసి వార్నింగ్ ఇస్తున్నాడు. సో అయినా ఎవరు పబ్లిక్ వినట్లేదు, అల్లరి చేస్తూనే ఉన్నారు. అయితే అతను ముందుకు వచ్చి ఫ్యామిలీ పేరు ఫస్ట్ వాళ్ళే ఉంటారు అనమాట.
ఏ ఉన్నాడు, కనిపిస్తుండ్రా.
సో అప్పాజీ గారికి ఆర్ఎక్స్ హండ్రెడ్ ఎవరు గిఫ్ట్గా కూడా ఇచ్చారనమాట. చాలా బాగుంది వెహికల్. సో ఇక్కడ గుర్రాలు ఉన్నాయి. సో మనం అయితే గుర్రాల దగ్గరికి వెళ్దాం, ట్రై చేద్దాం అవి ఏమంటాయో. నాకైతే చాలా భయం అవుతుంది ముట్టడానికి, అవి ఏమని అంటాయని చెప్పేసి. అక్కడ ఉన్న వాళ్ళైతే ఏమనవు, ఫ్రెండ్లీగా ఉంటాయని చెప్తారు, కానీ నాకైతే చాలా భయంగా ఉంది. ఏయ్ <laughs> అసలు దగ్గర రానివ్వట్లేదు అది. సో టైం వచ్చేసి లెవెన్ అవుతుంది. అప్పాజీ గారు రెస్ట్ అని చెప్పేసి ఎవరు చూడట్లేరు. సో అందరు కింద మీద పడుతున్నారు, అరే ఇట్లా అయిందని చెప్పేసి. సో అతను పడుకున్నంట. సో చూద్దాం మనం మన టైం వచ్చేంత వరకు. ఫైనల్గా అయితే అప్పాజీ గారు చూడలేరు. మళ్ళీ మార్నింగ్ ఇప్పుడు టెన్ అవుతుంది. సో మేము ఇక ఎట్లాగో కలుస్తలేడని చెప్పేసి టైం అవుతుందని చెప్పేసి మేము రిటర్న్ వచ్చేస్తున్నాము. అయినా ఇంకా పబ్లిక్ కూడా చాలా ఉన్నారు, పబ్లిక్ ఏం తక్కువ కాలేరు అసలుకి. పడుకున్న వాళ్ళు అలానే పడుకుంటారు. అసలు కలవడం చాలా కష్టం అవుతుంది అప్పాజీ గారిని.